సో అన్ని దానాల కన్నా annadhanam గొప్పదంటారు కదా.
మా గల్లీలో ఉన్న ganesha.
అన్నదానం కార్యక్రమం స్టార్ట్ కాబోతుంది. మన కాలనీ పెద్దలతో ఏంటంటే
Hi hello friends, welcome back to our channel Priya Tharun vlogs.
అందరికీ నమస్కారం, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఈ రోజు ఏంటంటే మా పిల్లలతోటి మేము ఏంటంటే annadhanam కార్యక్రమం చేయబోతున్నాం. సో అన్ని దానాల కన్నా annadhanam గొప్పదంటారు కదా.
మన గణేష్ని కనుక్కుంటున్నారు కదా, కాదండి, మా గల్లీలో ఉన్న ganesh annadhanam చేయబోతున్నాం అనమాట.
అందుకే మా ఇంట్లో ఉన్న చిన్నారి గణపయ్యలు, ఇద్దరు గణపయ్యల తరపున ఏంటంటే మన తరపున అందరి తరపున ఈ రోజు ఏంటంటే మా కాలనీలో annadhanam చేయబోతున్నాం. సో ఆల్మోస్ట్ ఏంటంటే అన్ని సామాన్లు ఇట్లా తెచ్చేసినాం, అన్ని తెచ్చేసినాం. ఇప్పుడు ఆల్మోస్ట్ 3 అవుతుంది. సో మనం వెళ్ళి దేవాంశం తీసుకొని వస్తే ఏంటంటే వంట కార్యక్రమం స్టార్ట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి దేవాంశని కలెక్ట్ చేసుకోవడానికి వచ్చినాం అనమాట. దేవాంశ్ కూడా ఈరోజు annadhanam కదా, దేవాంశ్ కూడా ఉంటే బాగుండు అనేసి తరుణ్ అన్నాడు. కానీ కాకపోతే అబ్బో వాడు ఉంటే ఏం పనులు కావని చెప్పేసి స్కూల్కి పంపించినాం. 3:15 టైం అవుతుంది. ఇక ఆయనని కలెక్ట్ చేసుకొని మనం వర్క్ స్టార్ట్ చేయడమే అనమాట. అక్కడ
వావ్, తమ్మునికి ఫ్లవర్, తమ్మునికి ఫ్లవర్, తమ్మునికి ఫ్లవర్ ఇవ్వ. సో దేవాంశ్ వచ్చేసి చూసిల్లు కదండి ఎంత సంతోషంగా వచ్చిండో. రాగానే వాళ్ళ తమ్మునికి ముద్దు పెట్టుకుంటా. వాళ్ళిద్దరు బాండింగ్ వేరే, ఎంతైనా అన్నదమ్ములు అట్లనే ఉంటారు. సో ఇప్పుడు మనం ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని సామాన్లు చెప్పేసినాం, సామాన్లు వచ్చేసినాయి. మనం సామాన్లు కనెక్ట్ చేసేసుకొని ఏంటంటే మనం వచ్చి మనం annadhanam దగ్గర వంట స్టార్ట్ చేసేయాలి. ఎందుకంటే లేట్ అయిపోతుంది, 3 అవుతుంది. మనకు 6:30 7 వరకు అట్లా రెడీ అయిపోతే ఏంటంటే 7, 7:30కి అట్లా మనం సర్వ్ చేయడానికి ఉంటుంది. సో ఇప్పటికే లేట్ అయిపోయింది, 2 గంటలకు స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, 4 అవుతుంది. లేట్ అయితే ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళే వండుకొని తింటారు. సో ఇక మునక్కాయలు, ఆలుగడ్డలు, క్యారెట్లు అన్నీ తీసుకున్నాం, కానీ ఇంకా వంటే స్టార్ట్ కాలే.
ఇక మనమైతే గల్లీగా ganesh అన్నదానంకి అయితే వచ్చేసినాం మనం. ఇక మనకైతే ఇక్కడ నుంచి ఒక 2 అడుగుల దూరమే ఉంటుంది అనుకోండి ఈ పక్కన షటరు. ఇక్కడైతే ఎండ కొట్టది, వర్షం వచ్చినా మంచిగా ఉంటుంది. వంట చేస్తా అంటే ఇక మట్టి గిట్లా పడదని చెప్పేసి తరుణ్ ఏంటంటే తీసుకొచ్చిన వస్తువులు, కార్లో తీసుకొచ్చిన వస్తువులన్నీ పెడుతున్నారు అనమాట. ఈ అన్న వచ్చేసి అసోసియేషన్ అన్నమాట.
ఇక అందరు కలిసి మంచిగా చేస్తున్నారు. అసలు వంటలు ఎవరికి ఇచ్చినామంటే ఈ ఫుడ్ కోర్ట్ అన్న అని చెప్పేసి మాకు తెలిసిన అన్న వాళ్ళకే ఇచ్చేసినాము. ఈ అన్న మంచిగా కాజ్ చేస్తున్నారు. ఒక ప్లేట్కి 80 రూపాయలు తీసుకున్నాడండి. 80 రూపాయలు అంటే మనం వండుకున్నా కూడా అంతే అవుతుంది. రైస్, టమాటా కర్రీ ఎన్ని రకాలు పెట్టాడంటే టమాటా చట్నీ, పాలకూర పప్పు, సాంబార్, ఆలు, రైస్, ఇంకా స్వీట్ కూడా. ఇన్ని ఐటమ్స్ మనకు వచ్చేసి 80 రూపీస్కే ఛార్జ్ చేశాడు.
డబుల్.
ఇక మనకి లేట్ చేయకుండా వీళ్ళు ఏంటంటే కూరగాయలు కట్ చేస్తున్నారు.
సో.
అన్నీ ఒక మ్యూజిక్ వేసేస్తా చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తున్నారు. చెఫ్స్ అంటే చెఫ్స్ లాగున్నారు చూడండి.
సో దేవాంశ్ గారు హెల్ప్ చేస్తున్నారు.
ఇక అట్లా మన వాళ్ళు జై శ్రీరామ్ అని చెప్పేసి గ్యాస్ అండుపెట్టి 2 గంటలు టార్గెట్ అనమాట. 2 గంటలు 7 గంటలు అంటే 7 గంటలకు అందరికీ షార్ప్గా మనం annadhanam సర్వ్ చేయాలని చెప్పేసి ఒక దిక్కు వచ్చేసి పాలకూర పప్పుకు సంబంధించి ఉడకబెడుతున్నది అక్క, ఇంకొకటి వచ్చేసి సాంబార్ ఉడకబెడుతుంది. ఏంటి టమాటా పచ్చిమిర్చి ఇవే ఉడకబెడుతున్నా అనుకుంటున్నారా? ఇక టైం లేదని చెప్పేసి కూరగాయలు అందినట్టే కోసుకుంటా లేస్తున్నారు అనమాట. ఇప్పుడైతే ఈ ప్రాసెస్ నడుస్తుంది. ఇదేందక్క బ్రెడ్ ఇట్లున్నది అంటే ఇది స్వీట్ బ్రెడ్ అంటారు. దీన్ని కట్ చేసుకొని స్లైసెస్ చేసుకొని నూనె లేపుకొని ఆల్రెడీ తీసుకొచ్చినామని చెప్తాంది అక్క. ఇక్కడైతే
A few moments later.
So అంటే ఏంటంటే పక్కకు ఒక దిక్కేమో పప్పు ఉడకబెట్టేసింది, ఒక దిక్కేమో సాంబార్ కంప్లీట్ చేసేసింది ఇంకా. సో అదే అంటున్నా ఆంటీ కూడా, నేను అక్కడ మంచిగా హోటల్ దగ్గర మంచిగా వంట చేస్తే ఇక్కడికి వచ్చి నన్ను టెన్షన్ పెడతాను టేస్ట్ టేస్ట్ అని. ఏం కదా బొజ్జగణపైకి చెప్పి చేయండి అని చెప్పేసి ఉంటుని.
చూస్తున్నారు కదా, ఒక దిక్కు ఇక సాంబార్ అయిపోయింది, పాలకూర పప్పు కూడా అయిపోయింది. ఇక వీటిలో పోపు వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు అక్క చేసే పని కూడా అదే, రెండిట్లలో పోపు వేసుకుంటుంది ఉడకబెట్టేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది మనకు డబల్ కా మీఠా కూడా. అన్నిటికంటే లాస్ట్ ఆలు అండ్ రైస్ చేస్తున్నారు. అండ్ ఒక పక్క అప్పడాలు కూడా అయిపోతున్నాయి. ఈ ఆల్రెడీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి తరుణ్ చిన్న అనౌన్స్మెంట్ కూడా ఇస్తున్నాడు మైక్లో.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. సో భక్తులందరికీ తెలియజేయండి ఏమనగా, మన బొజ్జ గణపయ్య వినాయక కాలనీ రోడ్ నెంబర్ 2లో ఉన్న బొజ్జ గణపయ్య దగ్గర మనకి ఇంకొద్ది సేపట్లో మనకు అన్నదాన కార్యక్రమం స్టార్ట్ కాబోతుంది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి అన్నదానాన్ని చేయవలసిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరూ ఇంట్లో వంట చేయకుండా మన గణేశుని స్వామి దగ్గరకు వచ్చి అన్నద ప్రసాదం తీసుకొని వారి కృపకి భాగ్యులు కావాలని కోరుతున్నాము. ఇంకో అర్ధ గంటలో నిత్య పూజ అనంతరం మనకి annadhanam స్టార్ట్ కాబోతుంది. కావున ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
మైక్లో అనౌన్స్మెంట్ ఇచ్చేసి నా దగ్గరకు వస్తుండనమాట ప్రియాని తీసుకొద్దామని చెప్పేసి. కానీ నేను మాత్రం ఇంట్లోనే ఉన్నా అనమాట. ఇక నాకు రావాలి పని చేయాలని ఉంటుండే, కానీ కాకపోతే పిల్లలు ఆ సాంబార్లో మీద పోసుకున్న వేడివేడిగా పిల్లలు ఉంటే ఎట్లుంటుందో మీకు తెలుసు కదా. సో వాళ్ళ కోసం నేను ఇంటి దగ్గర వస్తూ చూస్తూ అన్నీ చేస్తూ అట్లా ఉండిపోయినా అనమాట.
డాడీ రెడీ అయినావా నాన్న? బుడ్డోడు రెడీ అయ్యిండు, చిన్న పుట్టోడు. అయ్యగారు వచ్చిండు. హారతులు ఇట్లా రెడీ చేసినావా? హారతులు రెడీ చేసినాం, మరి పోదాంపా. ఆడ వంటలు కూడా అన్ని రెడీ అయినాయి, అప్పడాలు వేసేస్తున్నారు. ఆడ కూడా అయిపోయినట్టు పూజ కూర్చొని సో ఇక వంట స్టార్ట్ అయిపోతుంది. మాకు రాత్రి వేసుకో. చలో దాన్ని ఇటు ఇటు లెఫ్ట్ సైడ్ ఉన్నారు. దాని అదే మర్చిపోయిందా. సో మొత్తానికైతే మనకి అన్నదానానికి అన్ని రెడీ అయిపోయినాయి. సో మనకి అప్పడాలు ఇప్పుడు అయిపోయినాయి, అయ్యగారు కూడా వచ్చేసిండు. సో మన అక్కడ అయిపోయిన తర్వాత మన వినాయకుని దగ్గర కూడా ప్రసాదం తీసుకొచ్చి పెట్టేసి అక్కడ కూడా పెట్టేసి ఏంటంటే వంట స్టార్ట్ ఏంటంటే మనకు annadhanam స్టార్ట్ చేసేస్తాం ఇక. సో మొత్తానికి 4 o'clock start చేస్తే ఈ టైం అయింది, 8 అవుతున్నది. ఇంకొక 10-15 minutes లో స్టార్ట్ అయిపోతుంది. మేము ఏంటంటే వినాయకుని దగ్గరికి పూజ కోసం వెళ్తున్నాం. అక్కడ పూజ చేసేసుకొని ఏంటంటే మనం annadhanam స్టార్ట్ చేసేద్దాం. చలో డాడీ పోదామా? చల్లద్దా డాన్స్ దానా. జై బోలో గణేష్ మహారాజ్కి జై. గారు కూడా వచ్చేసిండు, మనం కూడా వచ్చేసినాం, ఇద్దరం ఒకటేసారి వచ్చినాం. 3 minutes లో ఏంటంటే మన పూజ స్టార్ట్ కాబోతుంది. దేవాంశుని పొట్టాన్ని ఇద్దరిని తీసుకొని వచ్చేసి ఉంటుంది మనం. చల్ల చల్ల
ganpati bappa morya
యత్ర యోగేశ్వర దేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః.
ప్రసాదాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే మనం ఇక్కడ మన కాలనీ పెద్దలతో ఏంటంటే మనం చేసిన ప్రసాదాలు అన్ని ఏంటంటే వినాయకుని దగ్గరికి తీసుకెళ్దాం. జై బోలో గణేష్ మహారాజ్కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, తాంబూలం సమర్పయామి.
హృదయ మందిరాయ కరుణా విశాల నిన్ను వీడను జనని క్లీంకారిణి హృదయ వాసిని.
అయితే అయిపోయిందండి, పూజ కూడా అయిపోయింది. బాగా ఆకలి అయిపోయింది పాపం దేవాంశకి, ఏడుస్తున్నాడు. ఇంకొక 2 minutes లో అయితే దేవాంశ్ కూడా ఫుడ్ పెట్టేసేయాలి. సో మనకి పూజ అయిపోయింది. ఇప్పుడు మనం చేసిన ఐటమ్స్ అన్ని ఏంటంటే మన గణపతి గారి దగ్గర కూడా పెట్టేసి ఆయనకు కూడా ఆరాధిస్తే ఏంటంటే అందరికి పెట్టడానికి అయిపోయినట్టే. సో జై బోలో గణేష్ మహారాజ్కి, గణపతి బప్ప, గణపతి బప్ప.
జై మోరియా మోరియా.
కొంచెం నీళ్ళతో.
పూజ మంచిగా కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత మనం ఫుడ్ వచ్చేసి మన దేవుడి దగ్గర పెట్టుకొని ఆ తర్వాత మనం వీళ్ళందరి తినే ఫుడ్లో కలిపేసి మనం వడ్డనైతే స్టార్ట్ చేసినాం అన్నమాట. క్లారిటీగా అన్ని రకాల ఏమేం వెరైటీస్ పెట్టినామో క్లారిటీగా వీడియోలు తీయలేదు, పిల్లలు కదా. అండ్ సర్వ్ చేసేటి కానీ ఇంకా కంప్లీట్గా లేవు. కానీ చాలా జనాలు వచ్చిళ్ళు, మంచిగా అనిపించింది. తెలియకున్నా అడగకున్నా కూడా రివ్యూస్ ఇచ్చినారు, బాగుంది, మంచిగా ఉన్నాయి, టమాటా చట్నీ బాగుంది, బాగా పెట్టిల్లు అని చెప్పేసి చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది.
సో మొత్తానికైతే ఇది ముచ్చట, మన అన్నదాన కార్యక్రమం కంప్లీట్ అయిపోయింది. సో ఈ బ్లాగ్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, మీ సపోర్ట్ మాకు ఉండాలని తప్పకుండా కోరుకుంటున్నాం.
మీరు కూడా చెప్పాలరా,
So yours lovingly
మీరు ఎట్లా చెప్తారా? చెప్పాలరా, అట్లా చెప్తారు.
subscribe to Priya Tharun vlogs అని సో వాళ్ళు చెప్పారు ఇక.
మళ్ళీ చెప్తారు.
సో ఇంకా ఉంటున్నాం మళ్ళా. బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.